తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు అలంకార ప్రియుడు. ఆయనకు అనేక రకాల పుష్పాలను అలంకరిస్తారు. తులసి, కమలాలు, సంపంగి, మల్లె, మొగలి వంటి సుగంధ పుష్పాలతో పాటు 12 రకాల పూలు, 6 రకాల పత్రాలతో అల్లిన మాలలను స్వామివారికి సమర్పిస్తారు. శ్రీవారికి అలంకరించే ప్రధాన పూల మాలలకు కూడా ప్రత్యేక పేర్లుంటాయి. కిరీటం నుండి భుజాల వరకు ఉండే 8 మూరల దండ శిఖామణి అంటారు. మోచేతుల కింద నడుము నుండి మోకాళ్ల వరకు వేలాడే దండలు తావళములు అంటారు. పాదాల చుట్టూ అలంకరించే 2 మూలాలను Tiruvadi Dandalu అని పిలుస్తారు. భుజాల నుండి పాదాల వరకు వేలాడే 4 మూరల పొడవైన మూలల్ని Salagrama Mala అంటారు. కంఠసరిమాల అంటే భుజాల మీదికి అలంకరించే 3.5 మూరల దండ. వక్షస్థల లక్ష్మీమాల అంటే వక్షస్థలంలో ఉండే దండ. తనువెల్ల పూలమాలలతో అలంకరించే ప్రత్యేక సేవకు పూలంగి సేవ అని పేరు. వీటితో పాటు వకుళమాలిక వంటి విశేష పూలదండలను కూడా శ్రీవారికి నిత్యం అలంకరిస్తారు. ఇక ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇలా శ్రీవారిని నిత్యం సుగంధ పుష్పాలతో అర్చకులు అలంకరిస్తుండగా భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్నారు శ్రీ వెంకటేశ్వరుడు. రోజుకు 2 సార్లు తోమాల సేవ జరుగుతుంది. నిత్యం రోజు 2 మార్లు పూలమాలలతో అలంకరిస్తూ ఉంటారు. దీనిని తోమాల సేవ అని అంటారు. ఇక శ్రీ మలయప్ప స్వామివారికి దయింపచేసే పూలమాలలకు ఒక్కోదానికి ఒక్కో పేరుంది. అవేంటి అనేది మనం ఇప్పటికే చెప్పుకున్నాం. ఇక శ్రీవారికి నిత్యం 250 నుంచి 300 కేజీల వరకు పుష్పాలను అలంకరింపచేస్తూ ఉంటారు. ఇది సాధారణ రోజుల్లో మాత్రమే. ప్రత్యేక రోజుల్లో అయితే క్వాంటిటీ మరింత పెరుగుతుంది. మరికొన్ని ఎక్కువ కేజీల పుష్పాలతో స్వామివారికి అలంకరణ జరుగుతుంది. మరి రోజుకు ఇన్ని వందల కేజీల పూలను అలంకరిస్తారు కదా, మరి వాటిని తీసివేసిన అనంతరం ఏం చేస్తారు? మలయప్ప స్వామివారికి అలంకరించిన పూలహారాలను ప్రత్యేకంగా నిమజ్జనం చేస్తారు. రోజుకి 2 సార్లు నిర్వహించే తోమాల సేవలు నిర్వహిస్తారు. ఈ సేవకు ముందు స్వామివారికి అలంకరించిన పుష్పాలను సడలింపు చేస్తారు. అనంతరం ఆ పుష్పాలన్నిటినీ ఒక పెద్ద గంపలో వేస్తారు. వాటిని ముందుగా ప్రసాదాల పోటు వద్ద ఉండే పూలబావిలో నిమజ్జనం చేస్తారు. అవి బాగా పరివర్తనం చెందిన అనంతరం పూలబావి నుంచి పూలమాలలను తీసుకెళ్లి మానవ మాతృలెవరూ కాలు మోపకుండా ఉండే ప్రదేశంలో నిమజ్జనం చేస్తారు.